నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో మరో ఎన్నికకు రంగం సిద్ధమవుతోంది. త్వరలోనే విశాఖలో స్థానిక ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుంది. దీనికి సంబంధించి ఆగస్టు ఆరున నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఆగస్టు ముప్పైన ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు ఇరు పార్టీలకు కూడా ప్రతిష్టాత్మకంగా కావడం విశేషం. ఉమ్మడి విశాఖలో స్థానికంగా వైసీపీకి పూర్తి మెజారిటీ కనిపిస్తుంది. విశాఖలో మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉంటే అందులో వైసీపీ బలము ఆరు వందల పదిహేను ఓట్లు, టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి కలిపి సభ్యుల బలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. అయితే వైసీపీ నేతలను టీడీపీలోకి తీసుకోవటానికి ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు పెడు చేస్తున్నారు. రకరకాల ప్రలోభాలు పెడుతున్నట్లు తెలుస్తుంది. అలాగే ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలంటే ఇంత తక్కువ సమయంలో అది జరిగే పని కాదు. భారీ సంఖ్యలో వైసీపీ నుంచి చేరికలు ఉంటే తప్ప టీడీపీ కూటమి విజయం సాధించేటటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపించటం లేదు. మరోవైపు చూస్తే వైసీపీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణను వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పేరును ఖరారు చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బొత్స మాత్రమే నెగ్గుకు రాగలరనేటటువంటి అంచనాతో ఆయన పేరును ఖరారు చేశారు. ఆయన కూడా ఒక అంగబలము, ఆర్థిక బలము ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ నేత కాబట్టి ఆయన ఎలాగైనా గెలుస్తారు. ఈ విజయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఓట్లను కాపాడుకోగలిగితే గెలుపు మాదే అనేటట్లుగా ఆయనకి పేరు ఖరారు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు టీడీపీ నుంచి పీలా గోవింద్ పేరు దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. రాజకీయంగా అనుభవజ్ఞుడు, ఆర్థికంగా బలం ఉండటంతో అవకాశం ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికల్లో దారుణ ఓటమిని మూటగట్టుకున్నటువంటి వైసీపీ స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుతోంది. Vijayawada, Kurnool municipal corporation standing committee ఉప ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి అధికార పార్టీలకు గట్టి షాక్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో కూడా గెలిచి మరోసారి సత్తా చాటాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తుండగా వైసీపీ దూకుడుకు బ్రేక్ వేయాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. మరి విశాఖ ఎమ్మెల్సీ ఎవరి హస్తగతం అవుతుందో చూడాలి మరి.